జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన దాడి యావత్ దేశాన్ని కుదిపివేసింది. పలువురు సినీ ప్రముఖులు కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆర్మీ మాజీ లెఫ్టినెంట్ అయిన స్టార్ హీరోయిన్ సోదరి ఈ దాడిపై తీవ్రంగా స్పందించింది. పహల్గాం దాడి యావత్ భారతదేశాన్ని తీవ్రంగా కలిచివేస్తోంది. మరీ ముఖ్యంగా ఈ దాడి వెనుక పాక్ హస్తం ఉండొచ్చన్న ఇంటెలిజెన్స్ నివేదికలు భారతీయులకు తీవ్ర ఆగ్రహం తెప్పిస్తున్నాయి. ఎలాగైనా పాక్ పై ప్రతీకారం తీర్చుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవలే నవజాత శిశువు ప్రాణాలను కాపాడి వార్తల్లో నిలిచిన బాలీవుడ్ నటి దిశా పటాని సోదరి ఖుష్బు పటాని కూడా ఇదే డిమాండ్ చేస్తుంది. పహల్గాంలో జరిగిన దాడిపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేసింది ఖుష్బు పటాని. పహల్గాంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇప్పుడు నా రక్తం మరిగిపోతుంది. ఇది కేవలం ఉగ్రవాద దాడి కాదు, ఇందులో పాకిస్తాన్ పాత్ర కూడా స్పష్టంగా కనిపిస్తుంది. గత డెబ్బై సంవత్సరాలుగా మేము పాకిస్తానీలను సహిస్తున్నాం. ప్రేమ, శాంతి అంటూ చేతులు కట్టుకొని కుర్ర చంపారు. ఇది నన్నెంతో కలిచివేస్తుంది. ఇక పాక్ పని పట్టాల్సిన సమయం వచ్చింది. భారత సైన్యంలో మాజీ మేజర్గా మనకు మంచి సైన్యం ఉందని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతం మనకు పదిహేను లక్షల మందికి పైగా సైనికులు ఉన్నారు. అందుకే వెంటనే పాక్ పై యుద్ధం ప్రకటించాలి. దీని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. మన భారత సైన్యం చాలా బలంగా ఉంది. సైనికుల ఆదేశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. దీనిని తేలికగా తీసుకోకూడదు. ఎందుకంటే పాక్ ఏకైక లక్ష్యం జిహాద్ చేయడమే. వారు భారతీయులను అస్సలు ఇష్టపడరు. అయినా ఏ మతంలో చెప్పారు ఇలా అమాయకులను చంపవచ్చని? ఏ పుస్తకంలో రాశారు ఇలా మరణకాండ చేయాలని? పాకిస్తాన్ పై మన ప్రభుత్వ కఠిన చర్యలు తీసుకుందని విని నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆ ఉగ్రవాదులందరూ త్వరలోనే వారి చర్యల పర్యవసానాలకు ఎదుర్కొంటారని ఆశిస్తున్నాను. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతీయులందరూ ఐక్యంగా ఉండాలి. శాంతి సామరస్యాన్ని పెంపొందించేలా మన ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు హృదయపూర్వకంగా మద్దతు ఇవ్వాల్సిన సమయం ఇది. మన అందరం కలిసి పనిచేద్దామని ఈ వీడియోలో చెప్పుకొచ్చారు ఖుష్బు పటాని.